హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహిళా వాకర్స్ క్లబ్ వైజాగ్లోని ఘనంగా టీచర్స్ డే వేడుకలు చాలా బాగా అయ్యాయన్నమాట. ఆ వేడుకలు ఎలా జరిగాయో ఆ స్పీచ్ ద్వారా అన్నీ కూడా మీరు కూడా వినండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని బాలభాను స్కూల్ అంటే ఒక ఆధ్యాత్మిక పాఠశాల. అందరూ ఉపాధ్యాయులు అందరికీ కూడా డిజైర్ ఉంటుంది, ఒక కోరిక ఉంటుంది పిల్లల్ని బాగా తీర్చిదిద్దాలని. అలాగే డిజైర్ అండ్ డిటర్మినేషన్, గోల్ కూడా రీచ్ అయ్యేటట్లు మీ అందరూ పాటుపడుతున్నారు. సో నాకు చాలా గర్వంగా ఉంది. అసలు ఇక్కడికి రావడానికి, ఈరోజు ఈ కార్యక్రమం మేము ఇక్కడ చేయడానికి కారణం PT sir, Ramana sir. నిజంగా సార్, నిజంగా ఒక్కొక్క టీచర్ ఉన్నారంటే వాళ్ళ సెక్షన్ వరకు చూసుకుంటారు, నిజమే కదా? ఎవరి పిల్లలు వాళ్ళు. ఆయనకి అందరూ పిల్లలే ఇక్కడ. సో ఆయనకు ఒకసారి బిగ్ అప్లాజ్ అండి నిజంగా. తర్వాత తెలిసిన వెంటనే శ్రీనివాసరాజు ప్రతి కార్యక్రమానికి మాకు ఎంకరేజ్ చేస్తారు. ఏ వాకర్స్ క్లబ్ చేసినా సరే, ఓన్లీ మహిళ కాదు, వనిత కాదు, వాకర్స్ క్లబ్ అన్నింటిలోనే ఉంటారు. మన వంశీ అయితే వెంట వెంటనే మీడియాకి ఇచ్చేస్తూ ఉంటారు. నిజంగా తల్లిదండ్రులు ప్రవీణ గారికి, శ్రీనివాసరాజుకి కూడా ధన్యవాదాలు. వంశీ అతి చిన్న వయసులో, అది main. Balabhanu school student, very nice. అలాగా ఈ రోజు రమణ సార్ చెప్పాను.
స్కూల్ ఎస్పీఎల్ కూడా.
అలాగే ఇక్కడ పెద్దలందరూ చెప్పారు, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పుతారు ఉపాధ్యాయులేనండి. ఇంటికి వెళ్తే అమ్మ చాలా పనుల్లో ఒత్తిడితో ఉంటారు, తెలుసు కదా అందరినీ. మెయిన్ అమ్మ కన్నా తర్వాత మీరు, అమ్మ ముందు, తర్వాత టీచర్దేనండి ప్రాధాన్యత. అయితే ఈ కార్యక్రమం సార్ మేము నెలవారీ సమావేశంగా మలుచుకుంటామంటే ఓకే ఓకే అని చెప్పారు మన రమణ సార్. అలాగే మనోరమణి గారికి కూడా ఫోన్ చేశాను, తప్పకుండా అన్నారు. కరస్పాండెంట్ సార్ కూడా చెప్పానండి, తప్పకుండా అన్నారు. శుభశ్రీ గారి ప్రిన్సిపల్, నమస్తే అండి. అలాగే పేరు పేరున కూడా అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన బాలభాను స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా ధన్యవాదాలు.
నేను పాఠాల్లో చదువుకున్నాను నానమ్మ, తప్పకుండా నేను ప్రయత్నిస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజు మా ఇంటికి ఫ్రెండ్స్ని తీసుకొస్తే ఇది నా మెమెంటోస్ అన్ని వాళ్ళు చూశారండి పిల్లలు. అంటే మనం మన ఇంటిలో ఒక నానమ్మ కానీ అమ్మమ్మ కానీ ఒక ఉన్నత సంస్కారాలతో వెళ్తే చెడు మార్గంలో వెళ్ళి పిల్లలు కూడా నానమ్మని, అమ్మమ్మని, తాతయ్యని చూస్తారండి. వీళ్ళు మాటలు చెప్తే వాళ్ళు వినరండి, నడక నడిస్తేనే వింటారు. అందుకే ఇక్కడ మీ టీచర్స్ నడిస్తే మీ పిల్లలు నడుస్తారు. కుటుంబంలో తల్లి, తండ్రి, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు నడిస్తేనే పిల్లలు నడుస్తారు. అందుకనేసి ఆ రోజు పిల్లలు ఒక ఐదుగురిని తీసుకొచ్చి సినిమాకి డబ్బులు అడిగాడండి, 5,000 రూపాయలు. నేను ఇచ్చాను. హోటల్లో తినే సాయంత్రం పొద్దునంతా నేను చేసి పెట్టాను. వెళ్ళిపోయి రాత్రి 11:30కు వచ్చాడు ఐదుగురు పిల్లల్ని వేసుకుని. నానమ్మ నువ్వు చెప్పినట్టే మేము అందరూ చేసామన్నారు. ఐదుగురు ఏం చేశారా ఏం చేశారంటే, ఇసుక తోటలో రోడ్డు పక్కన పడుకున్న పిల్లలకి 2,000 సినిమాకి ఖర్చు పెట్టి 3,000 రూపాయలు వాళ్ళకి అందరికీ పనిచేశారు ఆ రోజు. అంటే ఇది ఒక పిల్లలకి ఒక పాత్ర, నానమ్మ పాత్ర ఎలా ఉండాలి, అమ్మమ్మ పాత్ర ఎలా ఉండాలి, టీచర్స్ పాత్ర ఎలా ఉండాలి అని నేర్పి పిల్లలకి ముందడిగేస్తున్నారు. కానీ బాలభాను స్కూల్ చాలా ఉన్నతమైనదండి. ఈ రోజు లేని పిల్లలు ఎక్కువ శాతం చదువుతుంటే వాళ్ళకి ఎన్ని మార్కులు తెప్పించి ఎంత సంస్కృతి నేర్పుతారో. మా డబ్బున్న పిల్లలు ఓకరేజీల్లో చదివి ఆ సెలవులు చూస్తున్నప్పుడు ఏమీ లేదండి. వాళ్ళు బాయిలర్ కోళ్ళలా ఉన్నారు, వీళ్ళు నాటుకోళ్ళలా ఉన్నారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఏసీ లేకపోతే ఉండలేరు. మా మనవరాలు ఉంది, ఏసీ లేకపోతే ఉండలేదు, బయటకు వస్తే ఉడుకు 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 అంటుందండి. అందుకని ఈ రోజు ఈ ఉన్నతమైన స్కూల్ ఇంకా ఇంకా మంచి ఆశయాలతో ముందుకు వెళ్ళాలని, మీ సపోర్ట్ నాకు ఏదైనా కావస్తే మా ఇల్లు పక్కనే, మీరు రండి, మీ రమణ గారు ఊరుకోరు. కానీ ఇంకా మీకు ఏదైనా చిన్న లోటుపాట్లు ఉన్నా నేను తప్పక అందిస్తానని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా లలితారెడ్డి గారు నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా ద్వారకానాథ్ గారు అందరికీ ఇస్తానన్నారు కాబట్టి మాకు సంతోషంగా ఉంది. Thanks అండి, ధన్యవాదాలు మీ అందరికీ.
Thank you very much అండి for felicitation. Thank you very much.